Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది మనసు మాట వినదు స్టోరీలోని డెబ్బై నాలుగో భాగం. రామ్ వాళ్ళిద్దరి వైపు సూటిగా చూస్తూ, మీకు ఒక విషయం చెప్పాలి అత్తయ్యలు. అసలు స్వాతి గురించి ముందుగా తెలిసిందే నాకు, నా ద్వారా సీతకి తెలిసింది. సో సీతని బ్లేమ్ చేసే ముందు తన ఎదురుగా నేనున్నానన్న విషయం ఎందుకు మర్చిపోతున్నారు మీరు? నా ఇంట్లో ఇంత జరుగుతుంటే తెలుసుకోలేనంత అసమర్థుడిని అనుకుంటున్నారా నా గురించి అని అడిగి, అండ్ నిరుపమ అత్తయ్య, మీరు మీ కూతుర్ని కొంచెం హద్దుల్లో పెంచి ఉంచితే ఉంచితే అందరికీ మంచిది. కాదని ఇంకొకసారి నా లైఫ్లో ఇంటర్ఫీర్ అవ్వాలని చూస్తే నేను తనకి లైఫ్ లేకుండా చేస్తాను. ఇది బాగా గుర్తుంచుకోమని చెప్పండి. నిషాన్ మీద మావయ్య మీద ఉన్న గౌరవంతో మీరు ఎన్ని మాటలు అంటున్నా సైలెంట్గా ఉంటున్నాను. కానీ లేదంటే సీతని మీరు అంటున్న మాటలకి ఏ రోజు ఈ ఇంటి గుమ్మం దాటేవారు అని గంభీరంగా బేస్ వాయిస్లో చెప్పి, కాబట్టి నా సీతని బ్లేమ్ చేయటం మానేసి మిమ్మల్ని మీరు చూసుకోండి చాలు. అండ్ వన్ మోర్ థింగ్, స్వాతిలా మీరు కూడా ఏదైనా చెయ్యాలనుకుంటే గుర్తుంచుకోండి, ఇప్పుడు స్వాతి ఎలా అయితే జైలుకి వెళ్ళిందో మీరు కూడా అలానే వెళ్తారు. నాకు మన పర భేదం ఉండదు. నా భార్య జోలికి వచ్చి తనని కించపరిచి నా నుంచి దూరం చేయాలని చేయటానికి ప్రయత్నిస్తే ఈ అభిరామకృష్ణలో కొత్త వ్యక్తిని చూస్తారు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతే నిరుపమ గారు, సరయు గారు కప్పలా నోరు తెరిచి చూస్తూ ఉండిపోయారు రామ్ వెళ్ళిన వైపే. రామ్ పూర్తిగా వెళ్ళిపోయాక, అదేంటి అక్క అభి అలా అంటున్నాడు, ఇప్పుడు మనం ఏం చేశామని ఇలా వార్నింగ్ ఇస్తున్నాడు, పైగా భార్యని వెనకేసుకుని వస్తూ మన మీదే ఎగురుతున్నాడు, ఇలాంటి వాళ్ళని చూసే అన్నారు పెళ్ళాం బెల్లం మిగిలిన వాళ్ళు అల్లం అని అని మూ అన్నారు సరయు గారు మూతి తిప్పుకుంటూ. నిరుపమ గారు కొంచెం కంగారుగా, ఏమో సరియు, అభి మాటల్లో నాకు మన మీద కోపం స్పష్టంగా కనిపిస్తుంది. అనవసరంగా సీత జోలికి వెళ్ళటం కంటే సైలెంట్గా ఉండటం బె బెటర్ కదా, ఉన్న అస్తిత్వాన్ని పోగొట్టుకోకూడదు కదా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతే సరయు గారు పెదవి విరిచి, ఏంటో అందరూ ఈరోజు నాకే నీతులు చెప్తున్నారు అని అనుకుంటూ వెళ్ళిపోయారు. తర్వాత రామ్ స్ట్రిక్ట్గా ఆర్డర్ ఇవ్వటం వలన సరస్వతి గారు మరోసారి ఇంటికి వచ్చిన ఆవిడని కనీసం గేట్ కూడా దాటనివ్వకుండా బలవంతంగా బయటికి పంపించారు. గొడవ చేస్తుంటే ఆవిడ నోరు మూతపడేలా పోలీసులకి ఫోన్ చేయటంతో మీ అంతు తేలుస్తాను అంటూ మరోసారి సరస్వతి గారు స్టేషన్కి వెళ్ళారు. కానీ స్వాతిని కలిసే అవకాశాలు లేకపోవటంతో నొప్పుల వల్ల ఇక స్వాతి కోసం తిరిగే ఓపిక కూడా లేక తప్పక భర్త దగ్గరికి వెళ్ళారు. అక్కడ శుభ్రం అక్కడ బ్రహ్మమూర్తి గారుకి జరిగిందంతా తెలిసాక మొదట కూతురు ఇలా జైల్లో ఉందని బాధపడిన సీత జీవితాన్ని నాశనం చేయాలనుకుని ఎన్నో పథకాలు వేసిన స్వాతికి సరస్వతి గారికి తగిన శాస్తి జరిగిందని, సరస్వతి గారికి ఇంకా శిక్ష చిన్నగా పడిందని అనుకుంటూ మీరు చేసిన దానిలో అనుభవించాలి కాబట్టి ఇందులో నేను ఎటువంటి హెల్ప్ చేయను, మీరు ఎక్కడ హెల్ప్ అడుగుతారో అడుక్కోండి, కానీ ఇంకొకసారి నా దగ్గరికి మాత్రం రాకండి అని చెప్పారు కఠినంగా. ఆ రోజు సాయంత్రం ఇంటికి వచ్చిన అందరికీ స్వాతి గురించి తెలిసి ఎంత పని చేసింది, అందుకే మొదటి నుంచి ఆ పిల్లని చూస్తుంటే పాజిటివ్గా అనిపించేది కాదు, కానీ రూప వల్ల మౌనంగా ఉండిపోవలసి వచ్చింది అని రఘురామ్ గారు అనగానే రూపగారు తలదించి, క్షమించండి, ఏదో ఆవేశంలో అలా చేశాను కానీ కావాలని కాదు, నాకు మాత్రం తెలుసా ఆ పిల్ల ఇలా నన్ను మోసం చేస్తుందని అని బాధగా అన్నారు. ఇంత అనుభవం ఉంది కదా రూప, ఎందుకు స్వాతి గురించి తెలుసుకోలేకపోయావు? ఎదుటి మనిషి ఎలాంటి వారు అని వాళ్ళ మాటల్ని బట్టి ఈజీగా అర్థం చేసుకోవచ్చు, కానీ నువ్వు అలా అర్థం చేసుకోలేకపోయావు. ఎన్నోసార్లు నేను చెప్పి చూశాను, సీత స్థానంలోకి స్వాతిని తీసుకురావటానికి అభి ఎప్పటికీ ఒప్పుకోడు, ప్రయత్నించకు అని, కానీ నువ్వు వినలేదు అని పెదవి విరిచి చెప్పి, సరే సరేలే, జరిగిందేదో జరిగిపోయింది, ఇక వదిలేయండి, జరగాల్సింది చూసుకుందాం అని అన్నారు. ఇక అందరి టాపిక్ స్వాతి జైలుకి వెళ్తే సరస్వతి గారు మౌనంగా ఎలా ఉండిపోయారనే దాని గురించి వచ్చింది. వాళ్ళ ప్రశ్నలకి అప్పుడే లోపలికి వచ్చిన రామ్, నేను చెప్తాను ఏం జరిగిందో అంటూ స్వాతి విషయంలో తను చేసింది మొత్తం చెప్పి, ఇక రాహుల్ని నేను కావాలనే పిలిపించాను, ఈ విషయాలన్నీ మీకు ముందే నా అంతట నేనుగా మీకు చెప్పొచ్చు, కానీ మీరు నమ్మరు, ముఖ్యంగా మమ్మీ అస్సలు నమ్మదు. ఎందుకంటే మమ్మీ తన మాయలో పూర్తిగా పడిపోయింది, నిజ నిజాలు తన నోటి నుంచి వింటే తప్ప నమ్మే పరిస్థితుల్లో లేదు.
ముఖ్యంగా సీత కోసం నేను అబద్ధాలు చెప్తున్నాను అని అనుకోవచ్చు కూడా. ఆ అవకాశం కూడా నేను ఇవ్వాలనుకోవట్లేదు. అందుకే కావాలని ట్రాప్ చేశాను. కొంచెం టైం పట్టింది, కానీ నేను అనుకున్న పని పూర్తయింది. ఇక స్వాతి మన జీవితాల్లోకి రాకుండా నేను చూసుకుంటాను. ఇకపై ఆ అమ్మాయి పేరు ఆ ఇంట్లో వినిపించటానికి వీల్లేదు అని గంభీరంగా చెప్పి రూమ్కి వెళ్ళిపోతే వెనకే సీత కూడా వెళ్ళింది. ఇక నిషాన్కి జరిగింది తెలిసి హమ్మయ్య ఒక పీడ విరగడైపోయింది అని అనుకుంటూ తన రూమ్కి వెళ్తే వెనకే లంగా ఓణిలో రెడీ అయి ఉన్న స్పందన కూడా వెళ్ళింది నిషాన్ కోసం. స్పందన వెనకే వస్తుందని తన ఫ్రెగ్రెన్స్ ద్వారా కనుక్కున్న నిషాన్ స్పందన లోపలికి అడుగు పెడుతూ ఉండగానే స్టాప్ they అని సీరియస్గా చెప్పి డోర్ బయట ఆగిపోయిన స్పందనని కోపంగా చూస్తూ, ఇంకా ఎందుకు ఇక్కడికి వస్తున్నావు? వెళ్ళిపోవచ్చు కదా, కొంచెం నన్ను మనశ్శాంతిగా వదిలేయచ్చు కదా అని కోపంగా అడిగారు. అవును మరి, మీరు పెద్ద కమల్ హాసన్, మిమ్మల్ని పట్టుకుని ఊరేగుతున్నాను నేను. ఏం మాట్లాడుతున్నావు బావా నువ్వు? నేనేదో జస్ట్ ఇలా నేను నీకు ఎలా కనిపించానో తెలుసుకోవటం కోసం వస్తున్నాను అంటూ డోర్ క్లోజ్ చేసి, ఇలా బాగున్నానా బావా లేదా ఇంకోలా బాగుంటానా అని నేను మరోలా అంటే అంటూ తన ఓనిని తీసేసి చున్నీలా వేసుకొని ఇలా బాగున్నానా అని అడిగింది. ఓని తీయగానే స్పందన అందాలు పై పైన కనువిందు చేస్తూ ఉంటే నిషాన్ గుండె వేగం పెరిగిపోయి టక్కున స్పందనకి ఆపోజిట్ సైడ్ తిరిగి, ముందు ఓని కట్టుకోవే, ఆడపిల్లలు ఆడపిల్లలా ఉండు, కనీసం ఇలా మరీ బరితెగించకు, నాకు అస్సలు నచ్చటం లేదు అని అంటే స్పందన నవ్వుతూ ఓని కట్టుకుంటూనే, ఏం బావా నన్ను ఇలా చూస్తే టెంప్ట్ అవుతున్నావా? ఒకలా నీ మాటలు ఒకలా, నీ చూపులు ఒకలా ఉన్ చెప్తున్నాయి బావా, పర్వాలేదు, ఏదైనా నా మీదే కదా, కాబట్టి నేను ఆనందంగా వాటిని స్వీకరిస్తాను, ద్వేషాన్ని మాత్రం కాదు బావా. కాబట్టి ఇకపై నువ్వు నా మీద ద్వేషం పెంచుకోవటం మానే ప్లీజ్ అని చెప్పి నిషాన్ని హత్తుకో వెనక నుంచి హత్తుకొని, నేను ఎలా ఉన్నానో క్లియర్ కట్గా చెప్పు బావా, ఆఫ్టర్నూన్ మూడు కిస్లు ఇచ్చా అలా చెప్పు అని అడిగి అడిగింది. ఏ అదేదో వీక్ మూమెంట్, దానివల్ల ఆఫ్టర్నూన్ అలా చేశాను అంతేకాని ప్రతిసారి అలా చేస్తానని కలలు కనకు, నాకు నువ్వంటే ఇష్టం లేదు స్పందు, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఎవరైనా మనల్ని ఇలా చూస్తే లేనిపోని మాటలు పడాల్సి వస్తుంది. ఇప్పటికే సీత విషయంలో అందరూ చాలా టెన్షన్గా ఉన్నారు.
స్వాతి వెళ్ళిపోయిందని కొంతలో కొంత సంతోషంగా ఉన్నారు. ఆ సంతోషాన్ని నాశనం చేయకు అని అన్నారు సీరియస్గా. అందుకే బావా నువ్వు నాకింతలా నచ్చేసేది. నాపై ప్రేమని చెప్పకుండానే చూపించేస్తూ మన ఫ్యామిలీ మీద ఎంతో శ్రద్ధ చూపిస్తావు. నువ్వంటే నాకింత పిచ్చి పట్టడానికి ఒక కారణం ఇది కూడా. తప్పు చేసిన నీ చెల్లిని అంత జాగ్రత్తగా చూసుకుంటున్నప్పుడు ఏ తప్పు చేయని నన్ను ఇంకెంత జాగ్రత్తగా చూసుకుంటావో నాకు అర్థమయ్యింది. అందుకే నేను డిసైడ్ అయిపోయాను, నువ్వు నా భర్త అవ్వాల్సిందే. దానికి నువ్వు ఎన్ని వంకలు పెట్టినా నా నుంచి తప్పించుకోలేవు, ఇది బాగా గుర్తుంచుకో అని చెప్పి ఓని సరిగా కట్టుకున్న స్పందన అక్కడి నుంచి వెళ్ళిపోయింది. స్పందన వెళ్ళిపోయాక హమ్మయ్య అనుకున్న నిశాంత్, ఇక దీనిని తప్పించుకోవటం నా తరమయ్యేలా లేదు, త్వరగా అభితో మాట్లాడి ఈ ఇంటి నుంచి బయటికి వెళ్ళాలి. డాడీని ఎలానో డాడీ ఎలానో ఒప్పుకుంటాడు కానీ మమ్మీని ఒప్పించడం కష్టం. బట్ నేను సాధిస్తాను, తప్పకుండా మమ్మీని తీసుకొని బయటికి వెళ్తాను. ఇక ఇక్కడ ఎక్కడ ఎక్కువ రోజులు నేను ఉండలేను. అంటే స్పందనకి దూరంగా ఉంటే స్పందనకి దూరంగా అస్సలు ఉండలేను. దానివల్ల మా మధ్య పెళ్లి బంధం మొదలయ్యే అవకాశం ఉంది. నో, ఆ ఛాన్స్ నేను ఎవ్వరికీ ఇవ్వను. కాబట్టి త్వరగా ఇక్కడి నుంచి బయటపడాలి అనుకుని దానికోసం ఇండియా మొ ఐడియా మొదలుపెట్టాడు. ఇక బ్రహ్మమూర్తి గారి మాటలకి షాక్ అయిన సరస్వతి గారు, ఏంటయ్యా అలా మాట్లాడుతున్నావు? ఇది మన కన్న కూతురి ఇది మన కన్న కూతురు, దాని విషయంలో ఇలా ఎలా నిర్లక్ష్యం చూపటం ఏం బాగోలేదు. ముందు నువ్వు వచ్చి నా కూతుర్ని విడిపించు అని కోపంగా అంటే, ఆ కూతురు మాత్రమేనా నా కూతురా? సీత కాదా? దాని జీవితాన్ని ఇన్నాళ్ళు నాశనం చేస్తున్నా మౌనంగా ఉంది కేవలం నా వల్ల ఎక్కడ సీత చిక్కుల్లో పడుతుందో అని. కానీ ఈరోజు అంత అవసరం రాదని నిరూపించాడు. నాకెందుకు భయం? మీరు సీతని నీడని కూడా తాకలేరు. కాబట్టి ఇక నుంచి నేను మీకు భయపడాల్సిన అవసరం కూడా లేదు. నోరు మూసుకుని మీ పనులు మీరు చూసుకోండి అని సీరియస్గా చెప్పి ప ఆయన పనిలో పడిపోతే సరస్వతి గారు ఏడుస్తూ, ఇది అన్యాయమయ్యా, మన కూతురు స్వాతి అయ్యా అని అంటే, ఆ కూతురి మన పరువు తీసి నలుగురిలో మన పరువు నలుగురిలో తీసి వేరే వాడితో చక్కగా వెళ్ళిపోయింది. ఆ వెళ్ళిపోయింది అక్కడే ఉండి చావచ్చు కదా. తిరిగి మళ్ళీ సీత జీవితంలో నిప్పులు పోయాలనుకుంది. అవన్నీ ఊరికినే పోతాయా? అన్నీ కలిపి ఇప్పుడు అనుభవిస్తున్నారు. అనుభవించండి. మీతో పాటు మౌనంగా ఉండి నేను కూడా తప్పు చేశాను కాబట్టి స్వాతి ఎడబాటుకి నేను బాధపడతాను, అంతకు మించి ఇంకేమీ చేయలేను అని చెప్పి కరాఖండిగా సరస్వతి గారిని బయటికి పంపించేశారు. అది ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయే సమయం కావటంతో బయటకు వచ్చిన సరస్వతి గారు భర్త అంత కఠినంగా ఉండటం ఏమాత్రం న మింగుడు పడలేదు. ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు. స్వాతిని ఎలా బయటికి తీసుకురావాలో తెలియట్లేదు. ఏం చేస్తే స్వాతి బయటికి వస్తుంది, ఎవరి చేత స్వాతిని బయటికి రప్పించగలను నేను అని పదే పదే ఆలోచిస్తూ చివరికి సీత తప్ప ఎవరూ గుర్తుకు రాకపోవటంతో పోయి పోయి దాని దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది. ఏం జీవితం నాది, ఎవరినైతే నాశనం చెయ్యాలనుకున్నానో వాళ్ళ దగ్గరికి దీనాతి దీనంగా దీనస్థితిలో వెళ్తున్నాను అని కోపం అసహనం అసహనంగా అనుకుంటూ అక్కడి నుంచి సీత కోసం వెళ్ళాలనుకున్నారు. కానీ అప్పటికే లోపలికి పంపించని సెక్యూరిటీ గుర్ సెక్యూరిటీని గుర్తు చేసుకొని ఆలోచిస్తూనే సమయం గడిపేశాడు. సాయంత్రం అవుతూ ఉండగా ఇక సావిత్రి ఆయన ఆవిడ ఆలోచనలకు ఫుల్ స్టాప్ పెట్టి స్వాతి కోసం సీత దగ్గరికి వెళ్ళి బ్రతిమలాడాలని ఫిక్స్ అయ్యాడు. సీత కోసం వెళ్ళాలనుకున్నాడు. కానీ అప్పటికే ముందుగా సాయంత్రం అవ్వటం వలన జరిగిందేదో తె క్లియర్గా తెలుసుకోవాలి, అప్పుడే నేను ఏ స్టెప్ అయినా తీసుకుంటాను, సీతని కలిస్తే పని పనిని వాయిదా వేసుకుంటాను. సాయంత్రం దాటాక పోలీస్ స్టేషన్కి వెళ్ళిన స్వాతిని కలిసే అవకాశం లేకపోవచ్చు, లేదా ఆడదాన్ని కదా మరొకసారి వెళ్ళి అడిగితే స్వాతిని కలిసే అవకాశం ఉండొచ్చు కదా అనుకుంటూ మరోసారి జైలుకి వెళ్ళారు. ఈసారి కూడా ఎదురు దెబ్బే పడి నోరు మూసుకొని తిరిగి వెనక్కి రావాల్సి వచ్చింది ఆవిడికి. తప్పక అలా వచ్చిన ఆవిడ డైరెక్ట్గా ఇంటికి వెళ్ళేసరికి సోఫాలో కూర్చొని కనిపించారు బ్రహ్మమూర్తి గారు. ఆయన ఎదురుగా వెళ్ళి నిలబడిన సరస్వతి గారు, అసలు మీరు కన్న తండ్రేనా? కన్న కూతురు కష్టాల్లో ఉంది అంటే అది చేసుకున్న పాపం అంటూ వదిలేస్తున్నారు. నిజంగా మీరు స్వాతికి కన్న తండ్రేనా అని నాకు ఎందుకో ఇప్పుడు అనుమానం వస్తుంది అని విచక్షణ మర్చిపోయి తనని తాను అవమానించుకుంటూ అడిగింది. Thank you for listening and please like, share, comment and.